నెల్లూరు నగరానికి త్రాగునీరు, సాగునీరు ఈ రెండు అందించే నెల్లూరు బ్యారేజీ పనులు ఇవాళ మీరే చూస్తా ఉన్నారు. నాన్నగారి సాయం హయాంలో, ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఈ ప్రాజెక్టుకు మొదలు పెట్టడమే కాకుండా దాదాపుగా సగం పనులు కూడా ఆ నాన్నగారి హయాంలోనే అయ్యాయి. ఆ రోజు నుంచి నాన్నగారు చనిపోయిన తర్వాత ఇవాళ ఐదు సంవత్సరాల ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి పాలన కూడా మీరు చూశారు. నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా, ఇవాళకి కూడా ఆ ప్రాజెక్టు పూర్తి కాలేదు అని అంటే ఇంతకన్నా దారుణమైన పాలన ఎక్కడైనా మీకు కనిపిస్తుందా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా. ఇవాళ ఇదే నెల్లూరు సమీపంలో వెంకటేశ్వరపురంలో అవినీతితో ఫ్లాట్లు కడతా ఉన్నారు. నిజంగా ఎక్కడ బాధ అనిపిస్తుంది అని అంటే, అవినీతి చేయడంలో కూడా పేదవాడి దగ్గర నుంచి దోచుకోవాలి అని ఏ కాంట్రాక్టర్ని అడిగినా ఏ బిల్డర్ని అడిగినా కూడా చెబుతారు. ఇక్కడేమో భూమేమో ఫ్రీగా వస్తా ఉంది, గవర్నమెంట్ ల్యాండ్, సబ్సిడీ మీద సిమెంట్ వస్తా ఉంది. ఆ ఫ్లాట్లలో లిఫ్ట్ ఉండదు. అటువంటి పరిస్థితుల్లో అక్కడ గ్రనైట్ ఫ్లోరింగ్ కూడా ఉండదు. అటువంటి ఫ్లాట్లు కట్టడానికి ఎంత అవుతుందన్న ఖర్చు అని ఏ బిల్డర్ని అడిగినా కూడా ఆ బిల్డర్ నోట్లో నుంచి వచ్చే మాట అక్షరాల వెయ్యి పదకొండు వందల రూపాయలు మించి కాదు అని అంటాడు. కానీ ఇక్కడ ఇదే ఫ్లాట్లు పేదవాడికి పేదవాడికి చంద్రబాబు నాయుడు గారు అమ్మే రేట్ ఎంతో తెలుసా? అక్షరాల అడుక్కు రెండు వేల రూపాయలు చొప్పున అమ్ముతా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. మూడు వందల అడుగుల ఫ్లాట్ అట, అడుక్కు వెయ్యి రూపాయలు అంటే మూడు లక్షల రూపాయలతో అయ్యే ఆ ఫ్లాటు అడుక్కు రెండు వేల రూపాయలు చొప్పున మూడు వందల అడుగుల ఫ్లాటు అడు ఆరు లక్షల రూపాయలకు ఫ్లాట్ అమ్ముతా ఉన్నాడు. ఆ ఆరు లక్షల రూపాయల్లో లక్షన్నర కేంద్ర ప్రభుత్వం ఇస్తుందట, బాగానే ఉంది. మరో లక్షన్నర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందట, అది బాగానే ఉంది. మిగిలిన మూడు లక్షల రూపాయలు ఆ పేదవాడి తరపున ఆ పేదవాడి తరపున అప్పుగా రాష్ట్ర నెల నెల మూడు వేల రూపాయలు కడుతూ పోవాలట. లంచాలు తీసుకునేది చంద్రబాబు నాయుడు గారు. ఆ లంచాలకు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న లంచాలకు ఆ పేదవాడు పేరు మీద అప్పుగా రాసి ఆ పేదవాడు ఇరవై ఏళ్ల పాటు నెల నెల మూడు వేల రూపాయలు కడుతూ పోవాలట. నిజంగా ఇలాంటి అన్యాయమైన పాలన చూసినప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇటువంటి రాక్షసులు చూసినప్పుడు బాధ కలుగుతుంది. ఇవాళ నేను మీ అందరికీ ఒక్కటి చెప్తా ఉన్నా, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మీ అందరికీ నేను మాట చెప్తా ఉన్నా, గతంలో పాదయాత్ర సందర్భంగా ప్రతి చోట కూడా ఇటువంటి అన్యాయాలే జరుగుతా ఉన్న నేపథ్యంలో ప్రతి చోట కూడా నేను పాదయాత్రలో మాటిస్తూ వచ్చా. మళ్ళీ ఇవాళ ఈరోజు మళ్ళీ అదే మాటను పునరుద్ఘాటిస్తా ఉన్నాను. రేపొద్దున దేవుడు ఆశీర్వదించి దేవుని చలవతో మీ అందరి చల్లని ఆశీస్సులతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ నేను మీ అందరికీ మరొక్కసారి చెప్తా ఉన్నాను, జగన్ అనే నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళు ఇచ్చే ఆ ఫ్లాట్లు ఏ ఒక్కరూ కూడా వద్దు అనొద్దండి, ఫ్లాట్లు మీరు తీసుకోండి. ఆ తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మీ పేరు మీద అప్పుగా రాసుకున్నారో మూడు లక్షల రూపాయలు ఏదైతే మీ పేరు మీద అప్పుగా రాసుకుని ఇరవై సంవత్సరాల పాటు మీరు నెల నెల మూడు వేల రూపాయలు ఏదైతే కడుతూ పోవాలో ఆ మొత్తం మూడు లక్షల రూపాయలు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాఫీ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.